ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాలన్నీ తీర్చి అమ్మవారు మనకి అండగా రక్షగా ఉంటుంది. ఆ పరిహారం అనేది ఒక మంగళవారం నాడు రాహుకాల సమయంలో చేస్తే శ్రేష్టం. ఉదయం పూట చేయొచ్చు. రాహుకాల సమయంలో గనక గుర్తుపెట్టుకొని చేయగలిగితే three to four thirty P M ఆ టైం అప్పుడు గనక చేస్తే ఇంకా ఇంకో ఎక్కువ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ సమయంలో మీరు దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి ఒక చిన్న ఎర్రని వస్త్రము అనేది ఒకటి తీసుకోండి. చిన్నది, చాలా చిన్న ఎర్రని వస్త్రము. అది ఆ గుడిలోనే కింద చక్కగా అట్లా అది పెట్టి, ఆ ఎర్రని వస్త్రం అనేది పెట్టి దాని మీద గంధము, పసుపు, కుంకుమ వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి, మీరు ఆవు నెయ్యి వేసిన తర్వాత చక్కగా ఒత్తులు వేయండి. ఆ ఒత్తులు అనేది ఆ నెయ్యి కొంచెం ఇలా చేతిలోకి తీసుకొని అందులోనే కాస్త ఎర్రని కుంకుమ వేసి ఇలా అంటే ఎరుపు అవుతుంది. ఒక ఒత్తులు అనేవి ఒక తొమ్మిది ఒత్తులు తీసుకోండి. మీరు తొమ్మిది ఒత్తులు తీసుకొని ఒత్తుల్ని ఇలా అంటే ఎరుపు రంగు అయిపోతాయి చక్కగా. ఆ ఎర్ర ఒత్తులు తొమ్మిది కూడా కలిపి ఆ ప్రమిదలో పెట్టి ఆవు నెయ్యి వేసి మీరు వెలిగించండి. వెలిగించి చక్కగా దుర్గా అమ్మవారిది గుడి ముందు వెలిగించి ఓం దుమ్ దుర్గాయే నమః. ఆ ప్రమిదకి చక్కగా మళ్ళీ ఇంత బొట్టు పెట్టడం, పసుపు కుంకుమ అంటాము, ఒక పువ్వు సమర్పించటం, దీపం జ్యోతి పరబ్రహ్మ. అమ్మవారు ఎక్కడో ఉండదు, ఆ ప్రమిదలో నా దీపంలోనే ఉంటుంది. కానీ దీపానికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీరు ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి నాన్న. నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు, అంటే క్వాంటిటీ ఇరవై ఏడు ఉండాలి. ఇరవై ఏడు నిమ్మకాయల్ని చక్కగా సూది దారంతో గుచ్చండి. మీరే స్వయంగా మీరే గుచ్చండి. ఒక పెద్ద సూది తీసుకొని దారము అనేటువంటిది మీరు ఒక మూడు వరుసలో ఐదు వరుసలో దారం వేయండి. వేసి ఆ దారానికి చక్కగా ఇలా పసుపుని, పసుపు కొంచెం తడి చేసుకొని ఇలా రాయండి. రాసి ఆ నిమ్మకాయల్ని గుచ్చండి. ఇరవై ఏడు నిమ్మకాయలు గుచ్చండి. గుచ్చి చక్కగా ముడివేసి అది అక్కడ బ్రాహ్మణుడికి ఇస్తే, పంతులు గారికి ఇస్తే ఆయన అమ్మవారి మెడలో వేస్తారు. చాలా చాలా మంచిది. అమ్మవారి మెడలో అంటే అలా దండ వేస్తే మనకి తప్పనిసరిగా అండగా ఉంటుంది అమ్మ. అందుకని నిమ్మకాయల దండ అనేది కూడా అక్కడ సమర్పించండి. అలా సమర్పించి మీరు ఆ రోజు అంటే ఎప్పుడు కూడా అమ్మవారి దగ్గరికి మరి వెళ్ళేటప్పుడు సహజంగా ఇంత పసుపు కుంకుమ తీసుకు పూలు పళ్ళు ఇవన్నీ తీసుకుని వెడతారు. అవి చక్కగా అమ్మవారికి సమర్పించండి. ఎర్రని గాజులు, గుర్తుపెట్టుకోండి, ఎర్రని బ్లౌజ్ పీసు, ఎర్ర గాజులు, అలాగే పసుపు, కుంకుమ, ఎర్రని పువ్వులు, ఇవి మీరు తీసుకొని వెళ్ళండి చాలు. అలా తీసుకొని వెళ్ళి చక్కగా మీరు దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్నారు అంటే డెఫినెట్గా అమ్మవారు మీకు అండగా ఉంటుంది. మీ కోరికలన్నీ తీర్చి మీకు అండగా ఉంటుంది. ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.